Vasalamarri Chandrayangutta Chennakeswara Swamy బ్రహ్మోత్సవాలు. వాసాలమర్రి చంద్రాయన్గుట్టపై కొలువైన చెన్నకేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి ఇదే మా ఆహ్వానం. ప్రతి ఏటా మాఘబహుళ నవమి రోజున జరిగే ఈ బ్రహ్మోత్సవానికి ఈ నెల 22న శనివారం గణపతి పూజతో అంకురార్పణ కానుంది. ఉదయం 9 గంటలకు లింగేశ్వర స్వామికి మహారుద్రాభిషేకం అనంతరం ఉదయం 11:45 చెన్నకేశ్వర స్వామివారి కళ్యాణోత్సవం జరపబడును. అర్చకుల వేద మంత్రోచ్చరణలు, దంపతుల మధ్య జరిగే ఈ వైభవోపేత కార్యక్రమంలో అందరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకోవాలి. ఎస్ఎల్ఎన్ఎస్ ట్రస్ట్ సభ్యుల సహకారం, వాసాలమర్రి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కళ్యాణ మహోత్సవానికి భక్తులందరం అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేద్దాం.
చెన్నకేశవ లక్ష్మీ చెన్నకేశవ, విష్ణుమూర్తి నీ వట చెన్నకేశవ.